కేవలం ఈ పథకం కోసమే కాదు కానీ ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఫర్ సేల్ పెట్ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఫర్ సేల్ పెట్టేసినాడు సో దాని నుంచి ఏదన్నా తీసి ఇవ్వాలి అనే ఉద్దేశం చెప్తాం మొదటి నుంచి కూడా మా పార్టీ వాదన అదే మేము దగ్గర దగ్గర ఎవరీ ఇయర్ ఈ పథకాలు ఈ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి అంటే డెబ్బై వేల కోట్ల దాకా అవుతుంది అది ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ చూసుకొని ఆదాయాలు చూసుకుంటే ఆ పథకాలు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతోనే మేము అట్లా నోటుకు వచ్చినట్టు చెప్పలేదు చంద్రబాబు నాయుడు గారు నోటికి వచ్చినట్టు చెప్పి ఈ రోజు ఎప్పుడైతే హామీలు అమలు చేయాలనుకున్నప్పుడు వచ్చారు రాష్ట్రాన్ని అమ్మేయాలా ఇది అనేది చెప్తున్నాడు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఫార్ సేల్ పెట్టేసింది దాంట్లో భాగంగానే మొన్న కూడా చూసినాము లక్షా తొంభై వేల కోట్ల రూపాయలకు సంబంధించి ఏపీఎండిసి సంబంధించినది కూడా కేవలం ఒక తొమ్మిది వేల కోట్ల కోసం ఈ మైన్స్ అన్ని కూడా గ్యారెంటీగా పెట్టే సందర్భం కూడా చూడడం జరిగింది మీరు బాగా చూసినారు అంటే ఈ రెండు పత్రికలో ఈనాడు జ్యోతి పత్రికలో వచ్చే కథనాంశాలు కానీ ఇవన్నీ బాగా చూసినారు అంటే ఫోర్ టు నైన్ వరకు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడే కానీ తన ఏం కావాలనే అసెంబ్లీలో కూడా మాట్లాడడానికి ఉండేది కాదు మ్యాటర్ ఏదో ఒక మ్యాటర్ని ఈనాడు పేపర్లో పబ్లిష్ చేసేది అది తీసుకొని వచ్చి అసెంబ్లీలో గందరగోళం చేసే పరిస్థితి ఆ రోజు మనం చూస్తున్న సందర్భం ఈరోజు కూడా సేమ్ అదే స్ట్రాటజీనే వాడుతోంది ఈరోజు సిట్ అనే దర్యాప్తు సంస్థ ఎవరి చేతుల్లో నడుస్తోందో అందరికీ తెలిసినదే సిట్టు రిమాండ్ రిపోర్టు కోర్టుకు సబ్మిట్ చేయదు సబ్మిట్ చేయకముందే ఆంధ్రజ్యోతి ఈనాడులలో కథనాలుగా వస్తూ ఉంటాయి అది ఏ విధంగా అవుతుంది ఒక కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంటు జడ్జి ముందర పెట్టాల్సిన డాక్యుమెంటు ఇవి కొన్ని పేపర్లు వాళ్ళ అనుకూలమైన పేపర్లకు ఇచ్చేసి దాని మీద వాళ్ళు ఇష్టానుసారం ఒక కథనాలు చేస్తుంటాయి ఒకసారి ఏమో అవన్నీ ఇచ్చేసినారంట ఎలక్షన్లలో పనిచేసినారంటారు మూడు వేల ఐదు వందల కోట్లకు మూడు వందల కోట్లు పంచేసినారంట మిగతా రెండు వేల మూడు వందల కోట్లు ఎక్కడున్నాయి ఇంతవరకు బ్యాంకులలో ఉన్న డబ్బులు సీజ్ చేశారనే ఒక పద్ధతికే చూపిస్తున్నారు తప్ప ఫలానా చోట ఇంత బల్క్గా డబ్బులు దొరికినాయి అనే పద్ధతిలో ఎక్కడాగానే చూపించాడు ఒక నెరేటివ్ని ని బిల్డప్ చేస్తున్నారు అంటే మొదటి నుంచి కూడా కింద నుంచి పై వరకు ఒకటే లైన్ తీసుకుంటారు దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి పదే పదే మాట్లాడుతున్న సందర్భం చూశాను తప్ప ఈ పేపర్లలో వచ్చే కథనాల ఆధారంగానే చేసుకుంటా పోతా అంటే ఎవడే కానీ ఉండలేరు అనమాట నేను ఇంతకుముందు చెప్తున్న విధంగానే జడ్జి దగ్గర ఉండాల్సిన రిపోర్టు సిట్ కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేయాల్సిన రిపోర్టు ఒక వారం ముందరే ఈ రెండు పేపర్లలో ఏ విధంగా వస్తున్నాయి వీళ్ళు ఏవిరైతే దోషిగా చెప్తారో అతనే పేపర్లలో వచ్చే దోషిగా చెప్తారో అదే సిట్ రిపోర్ట్లో వస్తుంది ఇంకెక్కడుందంటారు దీంట్లో సో ఈ సిట్కు ఏమాత్రం క్రెడిబిలిటీ లేదు ఖచ్చితంగా పెట్టే దొంగ కేసులే మీరు బాగా చూసినారంటే అంటే ఇప్పుడు ఏవైతే ఉన్నాయో ఈ లిక్కర్ సంబంధించి డిస్టిలరీస్కి సంబంధించి ఏ డిస్టిలరీ కూడా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మేము ఎవరూ పర్మిషన్ ఇవ్వలేదే ఆ డిస్టిలరీస్ పర్మిషన్ ఇచ్చినదంతా చంద్రబాబు నాయుడే మరి సరే డిస్టిలరీస్ నుంచి ఈ విధంగా అవకతవకలు జరిగినాయి బలవంతంగా ఉన్నారు సో దీంట్లో డిక్షనరీస్ కూడా భాగస్వాములే అయినప్పుడు వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు ఈ ఈ ఈ మందు సరఫరా చేసిన ఆల్ ది డిక్షనరీస్ వీళ్ళ మీద ఎందుకు కేసు పెట్టడం లేదు సో దీన్ని ఏదో విధంగా ఎస్టాబ్లిష్ చేయాలని కొంతమంది ఆఫీసర్లను బెదిరించి వాళ్ళని అని ఏదేదో కథనాలు చూస్తున్నాం డెఫినెట్గా లా చట్టం ముందు ఉండేది ఆ చట్టానికి అనుకూలంగా చట్టం ముందర నిలబెట్టి ఖచ్చితంగా మేము ఫైట్ చేస్తాము ఖచ్చితంగా నిర్దోషులుగా ఈ కేసులోంచి నుంచి అందరు బయటకు వస్తాం డెట్ గా దిస్ ఎక్స్పెక్టెడ్ ఏదో ఒక విధంగా ఈ ప్రభుత్వం మీద బుడద చల్లాలనే ఒక ఆలోచనతో ఈ ఈ ప్రభుత్వం జరుగుతుంది మనం మొత్తానికి చూసినట్టే చిన్న చిన్నది కానీ ఒక గ్రామ స్థాయిలో కూడా ఒక చిన్న గొడవ జరిగినప్పుడు ఆ వచ్చి ఇంటి మీద గొడవ చేసినా గానీ మా మీద కేసులు పెట్టే సందర్భం సో అంత మైక్రో లెవెల్ నుంచి కూడా దీన్ని మానిటర్ చేస్తున్న సందర్భం సో ఆర్ ఆల్ రెడీ ఫర్ ఎనీ కే ఎలాంటి కేసులు పెట్టినా ఏదానికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది ఎటువంటిదైనా సరే చట్ట ప్రకారం ఏమో వాటిని ఎదుర్కోగలుగుతాము డెఫినెట్గా ఎవరెవరైతే దీనిలలో భాగస్వాములు అవుతున్నారో దీని అంత ఉత్సాహంగా చేస్తున్నారో రాబోయే కాలంలో దాన్ని ఖచ్చితంగా అనుభవించి చెప్తారు డెఫినెట్గా వీఆర్ ఫైటింగ్ కదా మా చిన్న కూడా ఫైట్ చేస్తున్నాడు వెళ్తున్నాడు మళ్ళీ పోలీసులు కోర్టుకి వెళ్ళాము ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అయితే కోర్టు హ్యాస్ గివెన్ గైడ్ లైన్స్ మీరు ఈ విధంగా చేయండి అని చెప్పేసి డెమోక్రటిక్ సిస్టంలో ఈ విధంగా పోండి అని చెప్పినా కానీ అక్కడ ఉన్న పోలీసులు అది చేయలేకపోవడం జరిగింది మేము కంటెంప్ట్కి కూడా వేయడం జరిగింది జస్ట్ బిఫోర్ ద కోర్ట్ మేబీ ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ ఎప్పుడో అని చెప్పి చెప్పారు అది వచ్చిన తర్వాత దాని మీద కూడా మేము తీసుకోండి ఫైటింగ్ ద ఏ భయపడుతున్నాం కదా మీరు సింపుల్ మీరెంత అనగదొక్కాలని చూస్తూ ఉంటే ప్రతిపక్ష పార్టీలను అనగదొక్కాలని చెప్పేసి ఈ రోజు కూటమి ప్రభుత్వం చేసి దానికి మూడింతలుగా మేము బౌన్స్ బ్యాక్ అవుతాం అవుతున్నాం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తే వచ్చే జనాలే ఆ క్రౌడే దానికి నిదర్శనం దీంట్లో ఎటువంటిది లేదు ఈ రోజు చూసినారు అంటే జనాలు ప్రతి సందర్భంలో కూడా రైతు అనే వ్యక్తి గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్నాడు మనకే మాకు ఎప్పుడు ఉండేది ఇదే వర్షాకాలంలో రావాల్సిన వానలు ఎండాకాలంలో వచ్చినాయి రైతు పరిస్థితి చూస్తే చూడు ఒక రైతు ఇబ్బంది పడుతున్నాడన్న పరిస్థితి ఉంటే ఈ రోజు నిన్న చూసినారంటే ఆరు వందల రూపాయలు ఒక టికెట్ రేటు పెంచి ఇచ్చిన సందర్భం చూస్తున్నాడు అదే అదే ఆరు వందల రూపాయలు లేకుంటే రైతు గిట్టుబాటు ధర మీద వీళ్ళు ఆలోచించారు కానీ ఏ పార్టీ కూడా జనం కోసము ప్రజల కోసం ఆలోచిస్తున్న పరిస్థితి ఈ రోజు ప్రతి పాలకపక్షం చూడటం లేదు కూటమి చూడటం లేదు డెఫినెట్ గా పీపుల్ ఆర్ వాళ్ళు బాగా జడ్జి చేయగలుగుతారు ఎవరిని ఏ విధంగా చేయాలని డెఫినెట్ గా రాబోయే కాలంలో వాళ్ళందరి మీద కూడా ప్రజలు ఒక తీర్పునివ్వబోతున్నారు నేను ఒక చెప్తాను మా పార్టీ ఎస్టాబ్లిష్ అయినదే ఒక డిఫరెంట్ సినేరియాలో అయినది మిగతా పార్టీస్ లాగా కాదు మా నాయకున్ని పదహారు నెలలు జైల్లో పెట్టారు ఆస్తులు అప్పుడు కూడా ఈడీను సిబిఐ సోనియా గాంధీ గారు సీజ్ చేశారు మీ బౌన్స్ బ్యాక్ కదా నీకు రిటర్న్ అయినాం కదా సేమ్ ఇంతకు మూడింతలుగా రిటర్న్ అవుతాము ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టి రాసి పెట్టుకోండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో పోయినసారి వచ్చిన మెజార్టీ కంటే అత్యధిక మెజార్టీతో రాబోతున్నాం సంస్థాగకంగా నిర్మాణం కాకపోవడానికి అంటూ నాకు అర్థం కావటం లేదు ఇప్పుడు సంస్థాగకంగా లోకల్ బాడీస్లలో చూస్తారంటే సంస్థాగ నిర్మాణం అయినాం కాబట్టి మేము పోటీ చేసి అన్ని గెలవడం జరిగింది సంస్థాగకంగా నలభై ఏళ్ళ చరిత్ర ఉన్న తెలుగుదేశం పార్టీ మన లోకల్ బాడీస్లలో ఫ్రీ హ్యాండ్ ఇచ్చినా కూడా పోటీ చేయలేని పరిస్థితి అంతటి దౌర్భాగ్యమైన పరిస్థితి మేము గెలిచిన వాళ్ళని పీక్కుని మళ్ళీ వాళ్ళు సంబరపడుతున్న పరిస్థితి మా ప్రస్థానం పన్నెండేళ్ళ రాజకీయ ప్రస్థానానికి నలభై ఏళ్ళ తెలుగుదేశం పార్టీ ప్రస్థానానికి చూడండి ఒక జగన్మోహన్ రెడ్డి మేమే అంత బలహీనంగా ఉండింటే మేమంత బలహీనమైంటే అంతమంది కలిసి రావాల్సిన అవసరం ఏముంటుంది చెప్పండి అంటే మీకు ఎక్కడ ఉండదు దేశంలో దేశంలో తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ జనసేన పార్టీ వీళ్ళన్నిటికీ కూడా వ్యతిరేకంగా పుట్టే ఉండేది ఎవరి కాంగ్రెస్ పార్టీకి పుట్టినది ఈ కాంగ్రెస్ పార్టీ కూడా మాకు వ్యతిరేకంగా రా నీకు దేశంలో ఎక్కడ ఉండదు ఒక ప్రాంతీయ పార్టీని నిలువరించడానికి ఇన్ని పార్టీలు జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు ఏకం ఏకంగా వస్తున్నాయి అయినా కానీ ఫార్టీ పర్సెంట్ ఇంతకు మించి మేము కిందికి దిగజారేది ఉండదు ఇంతకు మించి పైకి పోయేదే ఉంటుంది కాబట్టి పవన్ కళ్యాణ్ తన మీటింగ్స్ లోనే చెప్పాడు హిజ్ నాట్ అడ్మినిస్ట్రేటర్ నేను పాలన చేయలేను పాలన పనికిరాను నేను ఏదన్నా ఉంటే గలాటలు చేయడానికి పోరాడడానికి మాత్రమే పనికొస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది అతన్ని ఒక టూల్గా ఒక ఆయుధంగా మాత్రమే తెలుగుదేశం పార్టీ వాడుకోవడం జరిగింది సో అడ్మినిస్ట్రేషన్లో అతనే చెప్పడం జరిగింది తన రోల్ ఏమీ లేదు అని ఏదన్నా కానీ పోరాటాలు దానికి అని చెప్పేసి సో తన గొంతును తనకున్న ఆ సినిమాకున్న క్రేజ్ను మాత్రమే తెలుగుదేశం పార్టీ వాడుకొని ఆ ఆరో ఆ రోజు సక్సెస్ కావడం జరిగింది ఈరోజు పవర్లో ఉన్నాడు కాబట్టి తెలుగుదేశం చంద పవన్ కళ్యాణ్ యొక్క బలం బలహీనత కూడా వాళ్ళ నమ్ముకున్న ఫ్యాన్స్కి వాళ్ళందరికీ కూడా అర్థమైంది కాబట్టి డెఫినెట్ గా హీఈస్ గోయింగ్ టు బి జియో ఇలా చాలా మంది అన్నారు వచ్చాము డెఫినెట్ గా కూడా రేపు కూడా రాబోతున్నాం డెఫినెట్ గా మద్యం పాలసీ మీద మీరు చూస్తే ఈ రోజు కాదు ఈ మద్యం పాలసీ మీద మీరు నైన్టీ నైన్ టు టూ థౌజండ్ ఫోర్ మధ్యలో కూడా ఆ రోజు మైసూరారెడ్డి గారు కూడా హూజ్ ద బిగ్ బాస్ అని చెప్పేసి లేవనెత్తిన సందర్భం ఆ రోజు ఆ రోజుల్లోనే ఈయన లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాడు ఆల్రెడీ కూడా ఈ ఈ కేసుకు సంబంధించి నేను ఇంత ముందుకు చెప్పినందు విధంగా ఈ డిస్టలరీస్ ఏవే మేము ఇచ్చినది కాదు మేము చేసిన ఏకైక తప్పు ఒకటే ఒక చోట నిజం గట్టిగా చెప్పలేకపోయినాం చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు మాట్లాడలేకపోయినాం అది మా పార్టీ చేసిన అతిపెద్ద తప్పు ఎందుకంటే వాళ్ళు ఈ భూమి భూము ఈ బీర్లను అన్నింటినీ చూపించేసి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి జేబ్రాన్లని వాళ్ళంతగా ప్రచారం చేసినా గానీ లేదుగా ఇవన్నీ తెచ్చినది తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే వాళ్ళ ముఖ్యమంత్రిగా వాళ్ళ టెన్యూర్లోనే తెచ్చారు అనే విషయాన్ని కూడా మేము గట్టిగా ప్రజలే తీసుకొని పోలేకపోవడము మేము చేసిన అతిపెద్ద తప్పుగా భావిస్తున్నాం వాళ్ళు చేసిన అబద్ధ మాటలు కుట్రపూరితమైన అంశాలను మేము ఖచ్చిత జనంలోకి రివర్స్గా కౌంటర్ ఇవ్వలేకపోతు పోయినాము అధికారంలో ఉన్నప్పుడు ఎందుకంటే ఏ డిస్టలరీ మేము ఇవ్వలేదు ఉన్న డిస్టలరీస్ కనుక మాకు ఫేవర్ చేసినట్టు ఈ విధంగా చేసినట్టు మరి ఎన్ని డిస్టలరీస్ మీద కేసు పెట్టారు ఎన్ని డిస్టలరీస్ ని ఉన్న ఎండీస్ ని అరెస్ట్ అరెస్ట్ చేసినారు దాని ఓనర్లను అరెస్ట్ చేసినారు చెప్పమనండి సో దీస్ ఆర్ ఆల్ బోగస్ అవన్నీ ఇచ్చిన పర్మిషన్లు అన్ని కూడా చంద్రబాబు నాయుడే డెఫినెట్ గా వి ఆర్ లీగల్ బ్యాటిల్ చేస్తున్నాం ఇప్పుడు వాలంటీర్ల మీద పట్టిన కేసును కూడా వాళ్ళు ఏదో రివిజన్ పిటిషన్ వేయడం జరిగింది చంద్రబాబు ఆ రోజు పవన్ కళ్యాణ్ ముప్పై వేల మందిని కిడ్నాప్ చేసినాడని చెప్పేసి ఇవి చేసినారు అమ్మాయిని చేసినాడనే ఒక అంశం మీద వాళ్ళు నేను దాని మీద కూడా మేము కౌంటర్ వాళ్ళ ఆ కేసు తీసేయాలని చెప్పేసి వేయడం జరిగింది లేదు మళ్ళీ దాని మీద కోర్టుకు అప్పీల్ చేయడం డెఫినెట్ గా లాలో ఉన్న ఏ అవకాశాన్ని వదలకుండా ఖచ్చితంగా మేము కౌంటర్ చేస్తామండి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రాంతంలో వచ్చి అక్కడ రైతులను అడిగితే చెప్తారు ఈయన చేసిన ఘనకార్యం ఏంది ఈ రోజు రోడ్ల మీద టమోటాలు ఏ ప్రతి పంటను చూడండి రోడ్ల మీద వేసి ఇబ్బంది పడుతున్న పరిస్థితులు చూస్తాను చంద్రబాబు నాయుడు ఒకటి చెప్తాను చెప్పండి ప్రతిదీ తనే కనిపెట్టానంటుంటాడు సైబరాబాద్ నేనే అంటాడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాడు ఇంకో ఏదేదో వ్యాలీస్ చెప్తున్నాడు క్వాంటమ్ వ్యాలీ అంటున్నాడు నాకు తెలిసి అమరావతిలో ఏ వ్యాలీ ఉండదు ఉండేది ఒకటే వ్యాలీ అది ఆక్వా వ్యాలీ ఆక్వా వ్యాలీ మాత్రం సక్సెస్ఫుల్ గా ఉంటుంది మనము ఏదైనా కానుంటే ఈ చిన్న చేపలను తీసుకొని వచ్చి అక్కడ చేపల పెంపకం చేస్తే డెఫినెట్ గా మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను అంతకు ఆ అమరావతి అనే ఇతను పెట్టిన ఏ దీంట్లో ఎటువంటిది కూడా పురోగతి ఉండదు ఓన్లీ పురోగతి ఏదైనా ఉంది అంటే మాత్రం ఫిషరీస్ మాత్రం బాగా డెవలప్ అవుతుంది